Hi, hello, welcome to 99 TV news. ఇప్పుడు మన టీం గచ్చిబౌలి ఏరియాలో ఉన్నాం. ఇక్కడ మన ప్రచారాన్ని మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనకి మే 13 ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇప్పుడు మన ముందు ఒక యువ ఓటర్ ఉన్నాడు. ఆయన అంతరంగా మనం తెలుసుకుందాం. ఆయన ఏ పార్టీ ఓటేయాలనుకుంటున్నాడు, ఎందుకు ఓటేయాలో తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరేంటండి?
నమస్తే అండి. నా పేరు నరేందర్.
నరేందర్ గారు, ఇప్పుడు మనకి మే 13 ఎలక్షన్స్ వస్తున్నాయి. మీరు ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారు, ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు చెప్పండి.
నేను బీజేపీ.
బీజేపీ ఎందుకంటే ఇప్పుడు మనకి మెయిన్ కంటెండర్స్ మనకి కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉంది, బీఆర్ఎస్ కూడా ఉంది. అయితే మీరు ఎందుకు బీజేపీ సెలెక్ట్ చేసుకుంటున్నారు?
నేను యాక్చువల్లీ స్టేట్ లెవెల్లో అయితే బీఆర్ఎస్కి సపోర్టర్ అండి.
బీఆర్ఎస్. ఓకే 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 అండి.
స్టేట్ లెవెల్లో బీఆర్ఎస్. కేటీఆర్ నా ఇన్స్పిరేషన్ బాగా.
ఓకే అండి.
చూస్తున్నాము ఇప్పుడు గచ్చిబౌలి మనం. స్టేట్ లెవెల్లో బీఆర్ఎస్ నా ఫేవరెట్ అండి. సెంట్రల్లో బీజేపీ.
సెంట్రల్ బీజేపీ కావాలా?
సెంట్రల్లో బీజేపీ. దానికి ఛాన్స్ లేదు.
సార్, ఇప్పుడు కొంతమంది జనాలు ఏమంటున్నారంటే, జనాల్లో ఉన్న పబ్లిక్ పల్స్ ఏంటంటే, స్టేట్లో కాంగ్రెస్ ఉంది, సెంట్రల్లో కూడా కాంగ్రెస్ తీసుకుంటే మన స్టేట్ డెవలప్ అవుతుందని జనాలు అంటున్నారు. మరి మీరు ఎందుకు బీజేపీ సెలెక్ట్ చేసుకుంటే చెప్పండి.
సరే అండి. ఇప్పుడు మనం సెంట్రల్లో కాంగ్రెస్ వచ్చింది అనుకుందాం. సెంట్రల్లో మనకి పీఎం క్యాండిడేట్ ఎవరో మీరు చెప్పగలుగుతారా?
దేనికి కాంగ్రెస్? రాహుల్ గాంధీ.
మరి రాహుల్ గాంధీ అంటే రాహుల్ గాంధీ కోల్కతాలో మమతా బెనర్జీ, తమిళనాడులో స్టాలిన్, ఆంధ్రాలో జగన్ వీళ్ళందరూ సపోర్ట్ తీసుకుని వెళ్తున్నారు. నెక్స్ట్ వాళ్ళ పీఎం క్యాండిడేట్ ఎవరు? మహారాష్ట్రలో శరద్ పవార్ కూడా ఉన్నాడు. వాళ్ళ పీఎం క్యాండిడేట్ వాళ్ళు వాళ్ళు కొట్టుకోరని చెప్పేసి మీ దగ్గర ఏమైనా గ్యారంటీ ఉందా?
లే అంటే ఇప్పుడు మనకి మెయిన్గా కాంగ్రెస్, బీజేపీ ఉన్నారు సెంట్రల్లో.
సరే అండి, ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. సెంట్రల్ మీరు ఏమంటున్నారు? స్టేట్లో కాంగ్రెస్ ఉంది కాబట్టి సెంట్రల్లో కూడా కాంగ్రెస్ వస్తే మన స్టేట్ డెవలప్ అవుతుందని చెప్పేసి.
అవును.
మన స్టేట్ ఆల్రెడీ డెవలప్ అయిపోయిందండి. సెంట్రల్ పార్టీ డిసైడ్ చేసేంత స్టేజ్లో లేము మనం ఇప్పుడు. మన స్టేట్ ఆల్రెడీ డెవలప్ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు మనకు కాంగ్రెస్ వచ్చి సెంట్రల్లో ఉంటే మన స్టేట్ ఏదో డెవలప్ అవుతుంది అలా ఏం లేదు. బీజేపీ మీరు లాస్ట్ 10 ఇయర్స్ చూసుకోండి, 10 ఇయర్స్ బ్యాక్ చూసుకోండి, ఇప్పుడు 10 ఇయర్స్ చూసుకోండి. 10 ఇయర్స్ బ్యాక్ మన కంట్రీ ఎలా ఉంది? 10 ఇయర్స్ బ్యాక్ మన కంట్రీ ఎలా ఉంది? ప్రజెంట్ ఎలా ఉంది? 10 ఇయర్స్ బ్యాక్ ఆర్మీ లెవెల్లో జాయిన్ అయిన తర్వాత ఎక్కడైనా బార్డర్లో వెళ్తే ఇంటికి వస్తాడో లేదా నమ్మకం లేదు 10 ఇయర్స్ బ్యాక్. అవునా? అవునా కదా?
అవును.
10 ఇయర్స్ బ్యాక్ ఎవరైనా ఆర్మీలో ఎవరైనా జాయిన్ అయితే బార్డర్లో వెళ్తే మన ఇంటికి వస్తాడా లేదా అని చెప్పేసి నమ్మకం లేకుండే. ఇప్పుడు ఎలా ఉందండి సిచ్యువేషన్? ఈ మధ్యకాలంలో ఎక్కడైనా అటాక్స్ అయినారా మీరు?
ఏమీ లేదు.
హైదరాబాద్లో కానీ టోటల్ ఇండియాలో కానీ ఎక్కడైనా అటాక్స్ అయినాయా? అవ్వలేదు. భయపడుతున్నారు. టోటల్ మీకు వరల్డ్ వైడ్లో నరేంద్ర మోడీని చూసుకోండి, ఎలా ఉన్నాడు? లీడర్షిప్ అంటే ఎలా ఉండాలి? అది రాహుల్ గాంధీతోటో మమతా బెనర్జీతోటో శరద్ పవార్ తోటో అవుతుందని నేను అనుకోవట్లేదు. అది కాదు, వేస్ట్. 10 ఇయర్స్ ఉన్నారు, ఇంకో 10 ఇయర్స్ ఉన్నా సరే ప్రాబ్లం లేదు నరేంద్ర మోడీతో. చాలామంది అంటున్నారు గ్యాస్ రేట్లు పెరుగుతున్నాయి, పెట్రోల్ రేట్లు పెరుగుతున్నాయి, పెరగనివ్వండి, పోయేదేముంది. కట్టుకునే స్టేజ్లో మనం ఉన్నాం కదా. 200 300 గ్యాస్ పెరిగితే పెద్ద ప్రాబ్లం లేదు. వెళ్తున్నాం కదా, నడుస్తుంది కదా. మన వరల్డ్ లెవెల్లో మన ఇండియా ఎక్కడుందో చూసుకోండి ఫస్ట్. నీకు 200 పెరిగిందా అది పెద్ద ప్రాబ్లం కాదు. గ్యాస్ దగ్గర 200 300 పెరిగిందా పెద్ద ప్రాబ్లం కాదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు కాంగ్రెస్లో, స్టేట్లో ఉంది, ఏమైంది? ఏం కాలేదు.
అది కాదు సార్, ఇప్పుడు నేను మీకు మీరు బీజేపీ సపోర్ట్ చేస్తే నాకు అర్థమైంది. ఇప్పుడు నేను మీకు ఒక 4 పేర్లు చెప్తానండి, వీళ్ళ గురించి మీరు ఏమనుకుంటున్నారో ఒక సెంటెన్స్లో చెప్పండి. రాహుల్ గాంధీ,
రాహుల్ గాంధీ సింగిల్గా వస్తే బెటర్. రాహుల్ గాంధీకి అంత ఒక కంట్రీ నడిపే కెపాసిటీ ఉందని నేను అనుకోవట్లేదు.
నరేంద్ర మోడీజీ,
నరేంద్ర మోడీ లీడర్.
రేవంత్ రెడ్డి,
రేవంత్ రెడ్డి వద్దు.
కేసీఆర్ గారు.
కేసీఆర్ గారు చాలా చాలా గొప్ప వ్యక్తి. దగ్గరుండి తెలంగాణ సాధించి, అఫ్కోర్స్ చాలామంది సూసైడ్ చేసుకున్నా సరే ముందుండి నడిపించిన వ్యక్తి కేసీఆర్ గారు. అఫ్కోర్స్ ఏదో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, ఏదో కొన్ని డిస్ట్రిక్ట్స్ వల్ల, అఫ్కోర్స్ నల్గొండ, ఖమ్మం ఇలాంటి కొన్ని డిస్ట్రిక్ట్స్ వల్ల ఆయన పవర్లో లేరు. కానీ ఇప్పటికీ ఆయన తలుచుకుంటే పవర్లోకి వచ్చే ఛాన్స్ ఉంది కేసీఆర్ గారికి. కేసీఆర్ గారు అది మన దురదృష్టం. కేసీఆర్ గారు ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్లో ఫామ్లో లేకపోవడం అది మన దురదృష్టం. అది మనం చేసుకున్న తప్పు, అది దానికి ఎవడేం చేయలేడు. ఆఫ్కోర్స్ ఈ తెలంగాణ పీపుల్ కూడా ఆలోచించుకుంటారు, ఒక 5 years తర్వాత చాలా కష్టం తెలంగాణలో బీఆర్ఎస్ లేకపోవడం అనేది చాలా కష్టం.
Okay okay sir, thank you. మీరు మొత్తానికి బీజేపీకి ఓటు అనుకుంటున్నారు.
మీరేమనుకున్నా నేను బీజేపీకి ఓటేస్తాను.
మీ ఓటు బీజేపీకి.
బీజేపీ. నేను లాస్ట్ Time మా మల్కాజ్గిరిలో రేవంత్ రెడ్డి నిల్చుంటేనే గెలిపించుకున్నాను.
Okay okay sir.
ఈసారి ఈటల రాజేందర్ ఉన్నారు, అలా ఇలా వదిలేస్తాం, వదిలే.
సార్ ఇప్పుడు మీకు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఇద్దరు డబ్బులు ఇస్తారు. మీ కాంగ్రెస్ వాళ్ళు మీకు ఎక్కువ డబ్బులు ఇస్తారు. అప్పుడు మీరు ఓటు మార్చుకొని కాంగ్రెస్కి వేస్తారా?
డబ్బులతో అన్నీ అయిపోతాయి అనుకుంటే డబ్బులతో ఏం కాదండి. ఎవడెక్కువ డబ్బులు ఇస్తే వాడు ఎక్కువ డబ్బులు తిన్నాడు అని అర్థం. నాకు ఓటు హక్కు వచ్చేసి 10 సంవత్సరాలు అవుతుందండి. నేను ఇప్పటివరకు డబ్బులు ఎప్పుడు తీసుకోలేదు. డబ్బులతో నాకేం అవసరం కూడా లేదు. డబ్బులున్నా లేకపోయినా నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి నేను బీజేపీ, కట్ బీజేపీ. అదే మన స్టేట్ ఎలక్షన్కి వచ్చేటానికి నేను BRS, compulsory TRS.
Okay okay
సెంట్రల్లోకి వచ్చేటానికి అంటారు కదా చూసారా, గల్లీలో ఎవడున్నా పర్లేదు, ఢిల్లీలో మాత్రం మోడీ ఉండాలి.
ఓకే సార్, ఫైనల్లీ మీ ఓటు ఎవరికి వేయబోతున్నారు?
ఈటల రాజేందర్.
Etela Rajender, Malkajgiri constituency, Malkajgiri parliament, one of the largest parliament constituency in the world.
మాది మల్కాజ్గిరి అండి. నేను Etela parliament, large parliament. నీ ఈటల రాజేందర్.
Etela Rajender.
మీ క్యాండిడేట్ తరపున ఈటల రాజేందర్ తీసుకున్న అతను ఎలా పనిచేస్తాడో ఏం చేస్తాడో మనం అందరం చూసాం. కరోనా టైంలో చూసాం, అందరం చూసాం. కరోనా టైంలో మొత్తం క్యాబినెట్ మినిస్టర్లు ఎవరు బయటికి రాలేదు.
1 ఇయర్ కష్టపడింది ఈటల రాజేందర్ గారు, అది అందరికీ తెలుసు.
అవునండి.
మామూలు న్యూస్ ఫాలో అందరికీ తెలుసు. 1 ఇయర్ కష్టపడింది ఈటల రాజేందర్ గారు. ఆయన కోసం ఆయన ఎంత తిరిగాడు, ఏం చేశాడు, హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఏం చేశాడో అందరికీ తెలిసిన విషయమే. నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మనం మల్కాజ్గిరి నుంచి ఈటల రాజేందర్ని గెలిపించుకుంటే అతనికి సెంట్రల్ మినిస్టర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ సెంట్రల్లో బీజేపీ వస్తే మన తెలంగాణ నుంచి సెంట్రల్ మినిస్టర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
అవును.
మన తెలంగాణ నుంచి ఈటల రాజేందర్ లాంటి వ్యక్తి సెంట్రల్ మినిస్టర్ సెంట్రల్కి వెళ్తే మన మల్కాజ్గిరి ఎంత డెవలప్ అవుతుంది అనేది మనం ఆలోచించుకోవాలి.
Okay okay, thank you Narendra గారు, మీ వాల్యుబుల్ ఒపీనియన్ ఇచ్చారు మాకు. Thank you very much అండి.
Thank you. Thank you.
Video journalist సందీప్తో cameraman Mahesh, 99 TV news.